హే, నాకు బీ my celebrity అనే ఒక కొత్త ఐడియా వచ్చింది. బీ my celebrity అంటే మీరు యాక్ట్ చేసిన చిన్న వీడియో క్లిప్ని నేను చేసే వీడియోస్లో ఎండింగ్లో పెడతాను. సో మీరు నా ఛానల్లో సెలబ్రిటీ అవ్వచ్చు. ఫుల్ డీటెయిల్స్ కోసం ఈ వీడియో చూడండి ప్లీజ్ ప్రజలారా, ప్లీజ్ బీ my celebrity.
మనిషి ఎంత ట్రై చేసినా తప్పించుకోలేని డెస్టినీ చావు. ఈ భూమి మీద మనుషులు కొన్ని కోట్ల సంవత్సరాలుగా ఉన్నారు. చాలామంది న్యాచురల్గా ముసలి వాళ్ళే చనిపోతారు. కానీ కొంతమంది చావులు చాలా విచిత్రంగా ఉంటాయి. ఫస్ట్ మనం చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి టూ సెకండ్స్ మౌనం పాటిద్దాం. ఎవరూ తప్పించుకోలేని చావు ఈ ఐదు మందికి చాలా విచిత్రంగా వచ్చింది. నెంబర్ వన్
ఇప్పుడు మనం థాయిలాండ్ అని పిలుస్తున్న దేశం పేరు ఒకప్పుడు సియాం. సియాం దేశపు రాణి సునందన కుమారి రత్న. ఒకసారి ఆవిడ బోట్లో వెళ్తున్నప్పుడు ఒడ్డు దగ్గరలో బోట్ కొలాప్స్ అయి మునిగిపోయింది. ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు చాలామంది అక్కడ ఉన్నారు, కానీ ఎవరూ రక్షించలేదు. ఎందుకంటే సాధారణ ప్రజలు క్వీన్ని ముట్టుకోకూడదు అనే రూల్ ఉండేదంట అప్పుడు. రాణి లేదు గీని లేదు కాపాడండి రే.
నెంబర్ టూ ఫగిల్యూ ఒకామెన్సియానో అనే రష్యన్ మహిళ తనని శవపేటికలో పెట్టి పూడ్చి పెడుతున్నప్పుడు సడన్గా శవపేటికలోంచి లేచి కూర్చుని తను శవపేటికలో ఉండడం, అందరూ తను చనిపోయింది అనుకోవడం చూసి షాక్ అయి మళ్ళీ వెంటనే చనిపోయిందంట. నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావట్లేదు. నెంబర్ త్రీ, పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో యాక్టర్ గెరెత్ జోన్స్ నాటకం వేస్తున్నప్పుడు అందులో అతనికి హార్ట్ అటాక్ వచ్చి పడిపోయే పాత్ర. నాటకం మధ్యలో ఆయనకు నిజంగానే హార్ట్ అటాక్ వచ్చింది. అందరూ ఆయనతో పాటు యాక్ట్ చేశారు. నాటకం అయ్యేదాకా ఆయన చనిపోయాడన్న విషయం తెలియలేదు. నెంబర్ ఫోర్, రెండు వేల పదమూడులో బ్రెజిల్కి చెందిన జోవో మరియా డిసౌజా అనే వ్యక్తి పైన ఒకటి పాయింట్ ఐదు టన్నులు బరువున్న ఒక ఆవు తన ఇంటి పైకప్పు పగలగొట్టుకుని నిద్రపోతున్న అతని మీద పడి అతని మరణానికి కారణమైంది. ఆ ఆవు అతని ఫామ్లో ఉందే. రాత్రి భయపడి అతని ఇంటి మీదకి ఎక్కేసిందంట. నెంబర్ ఫైవ్, పద్దెనిమిది వందల పద్నాలుగు లండన్లో ఒక బ్రీవరీ అంటే బీర్స్ తయారు చేసే కంపెనీ బర్స్ట్ అయి లండన్లో బీర్ ఫ్లడ్ వచ్చిందంట. మూడు వేల ఐదు వందల బ్యారల్స్ బీర్ పొంగి పొర్లిందంట. ఎనిమిది మంది ఆ ఫ్లడ్లో చనిపోయారంట. నెంబర్ సిక్స్, పదిహేను వందల పద్దెనిమిది స్ట్రాస్బర్గ్లో జరిగిన డ్యాన్స్ ఫీవర్ ఆల్మోస్ట్ ఒక నెల రోజులు గడిచింది. ఆ నెల రోజుల్లో చాలామంది ఏ కారణం లేకుండా డ్యాన్స్ చేసి చేసి చనిపోయారు.
Number seven.
గుర్రపు జాకీ ఫ్రాంక్ హెయిస్ చనిపోయాక కూడా గుర్రపు రేసుల్లో గెలిచాడు. ఎలా అంటే గుర్రం రేస్ స్టార్ట్ అయ్యాక అతనికి హార్ట్ అటాక్ వచ్చింది, మధ్యలోనే చనిపోయాడు. కానీ గుర్రానికి కాలు ఇరుక్కుపోవడంతో వాళ్ళ గుర్రం మీదే ఉండిపోయాడు. ఆ రేస్లో అతను ఫస్ట్ వచ్చాడు. Number eight,
Greg Austin Gingrich అనే వ్యక్తి గ్రాండ్ క్యానియన్ కొండల్లో తన ఫ్యామిలీని పడిపోతున్నా పడిపోతున్నా అని ఆట పట్టిస్తూ బ్యాలెన్స్ తప్పి నిజంగానే పడి మరణించాడు.
Number nine.
ఆఫీస్కున్న గ్లాస్ అన్బ్రేకబుల్ అని వాదిస్తున్న గ్యారీ హోయ్ అనే లాయర్ అనుకోకుండా అద్దం మీద ఎక్కువ ప్రెషర్ పెట్టడం వల్ల ఇరవై నాలుగో అంతస్తు నుండి కింద పడి చనిపోయాడు. ఆ గ్లాస్ అన్బ్రేకబులే, కానీ ప్రెషర్ ఎక్కువ అవడం వల్ల ఆ గ్లాస్ పూర్తిగా ఊడిపోయింది.
Number ten.
Gun సేఫ్గా ఎలా యూజ్ చేయాలి అని క్లాస్ తీసుకుంటున్న బ్రయాన్ జే ప్యారీ యాక్సిడెంటల్గా తనని తానే కాల్చుకుని చనిపోయాడు.
Number eleven.
British racing driver Alan Stacey Belgium Grand ప్రిక్స్లో ఒక పక్షి తన మొహం మీద నుండి ఎగరడంతో కంట్రోల్ తప్పి కారు క్రాష్ అయి చనిపోయాడు.
Number twelve.
Nineteen eighty టూలో డేవిడ్ గ్రండ్మ్యాన్ అనే వ్యక్తి సగ్వారో క్యాక్టస్ అనే ఒక ఎడారి చెట్టు మీద క్లోజ్ రేంజ్ షూటింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాడు. కొన్ని షాట్స్ తర్వాత ఆ క్యాక్టస్ కాండం బాగా వీక్ అయిపోయి అతని మీద పడి మరణించాడు.
Number thirteen.
Hans స్టైనింజర్ అత్యంత పొడవైన గెడ్డం ఉన్న వ్యక్తి. పదిహేను వందల అరవై ఏడులో తన టౌన్లో ఫైర్ యాక్సిడెంట్ నుంచి తప్పించుకోబోతూ కాళ్ళకి తన గెడ్డం అడ్డుపడి మంటల్లో పడి చనిపోయాడు.
Number fourteen.
రెండు వేల ఏడులో deputy mayor of Delhi Surender Singh Bajwa కోతుల్ని కాల్చి బెదరగొట్టడానికి ప్రయత్నిస్తూ బాల్కనీలో నుంచి కింద పడి మరణించాడు.
Number fifteen.
Better టౌన్కి మేయర్ అయిన మోనికా మేయర్ తన టౌన్ సీవేజ్ ట్యాంక్స్ పరీక్షిస్తూ యాక్సిడెంటల్గా ఫిఫ్టీన్ ఫీట్ లోతున్న హ్యూమన్ వేస్ట్ పిట్, అంటే ఆల్మోస్ట్ సెప్టిక్ ట్యాంక్ లాగా, అందులో పడి చనిపోయిందంట. What is shitty way to die.
Number sixteen.
Chrysippus of Soli అనే గ్రీక్ ఫిలాసఫర్ తన పెంపుడు గాడిద ఫిగ్స్ అనే ఫ్రూట్స్ తినడం చూసి నవ్వి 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 చనిపోయాడంట.
Number eighteen.
పదిహేడు వందల డెబ్బై ఒకటిలో స్వీడన్ రాజు Adolf Frederick caviar sauerkraut, cabbage soup, smoked herring, champagne, lobster ఇలా డజన్ పైనే తనకి ఇష్టమైన ఆహారాన్ని ఒకే రోజు తిని చచ్చిపోయాడు.
Number twenty.
Danny Vanzat spontaneous combustion వల్ల చనిపోయాడు. అంటే ఏ సోర్స్ లేకుండా సడన్గా అతని బాడీ నిప్పంటుకుని తగలబడి చనిపోయాడు.
Number twenty one.
Basil Brown అనే వ్యక్తికి ఫిట్నెస్ అంటే పిచ్చి. హెల్తీగా మారిపోదామని ఒకేసారి ఒక గ్యాలన్ క్యారెట్ జ్యూస్ తాగేశాడు. కానీ దానివల్ల చనిపోయాడు.
Number twenty two.
Tycho బ్రాయి అనే డానిష్ నోబుల్ మ్యాన్ పెద్ద గ్రూప్లో తినే విందు భోజనానికి అటెండ్ అయ్యాడు. టాయిలెట్ వస్తున్నా అందరూ తినకుండా లెగడం సంస్కారం కాదని అక్కడే ఉండిపోయాడు. తర్వాత యూరినరీ కాంప్లికేషన్స్ వచ్చి పది రోజుల తర్వాత చనిపోయాడు. మరణం అనేది భయంకరమైన విషయమే అయినా ఇందులో కొన్ని మరణాలు చాలా విచిత్రంగా ఉన్నాయి. అప్పుడు ఒకసారి ఒక అబ్బాయి జూలో పడిపోతే పులి అతన్ని చంపేసింది కదా. ఆ విషయం మా ఫ్రెండ్ వచ్చి నాతో చెప్పినప్పుడు నాకు చాలా వింతగా అనిపించింది. నేను వెంటనే ఈ కాలంలో పులి చేత చంపబడ్డాడంటే అతని మరణం గొప్పదే కదా అన్నాను. I don't know. If you like this video, please share with your friends in Facebook and WhatsApp, and please give me a like and please comment. I love comments. I will reply to every comment. Thank you.